హరే కృష్ణ అండి. మొన్న ఢిల్లీలో జరిగిన bomb blast గురించి అందరికీ తెలిసే ఉంటుంది. రాత్రి సాయంత్రం సమయంలో 6:30 ఆ సమయంలో బ్లాస్ట్ జరిగి దాదాపుగా 13 మంది ఏమో చనిపోయారంట. ఈ బ్లాస్ట్కి పాల్పడినటువంటి వాళ్ళు ఎవరైనా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు డాక్టర్స్ అండ్ ప్రొఫెషనల్స్ అని తెలిసింది. అసలు చూడండి, మనలోనే ఇలాంటి వాళ్ళు ఉన్నారు, టెర్రరిస్టులు. వాళ్ళు టీచర్స్గా ఉండొచ్చు, డాక్టర్స్గా ఉండొచ్చు, ప్రొఫెషనల్స్గా ఉండొచ్చు, జాబులు చేసేవాళ్ళు అయి ఉండొచ్చు. కాబట్టి మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తే వీళ్ళ వెనకాల చాలా పెద్ద ప్లానే ఉంది. 2900 కేజీల RDX ఉందంట. అంటే ఎంత ప్రమాదమో చూడండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, మనందరం యూనిటీతో ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఎవరైనా మన మధ్య తిరుగుతూ ఉంటే పోలీసులకి ఇన్ఫామ్ చేయడం మన బాధ్యత అండి. ఖచ్చితంగా ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు ఉంటే కనుక అనుమానాస్పదంగా పోలీసులకి ఇన్ఫామ్ చేయండి.